Hi to all, welcome to our channel Chaithu Magical Vlogs.
మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయి తిరుమలకైతే బయలుదేరుతున్నాము శ్రీనివాసం నుంచి. ఎస్, మా గుండు బాస్ కూడా రెడీ అయిపోయాడు. వీళ్ళు అక్కడే ఫ్రెష్ అప్ అవుతారు గుండు చేసుకొని. సో అందుకే ఎర్లీగా వెళ్తున్నాం. మా దర్శనం కూడా ఈవినింగ్ వచ్చింది, చూడాలి ఏ టైం అవుతుందో. చలో బాయ్ బాయ్.
ఇక్కడైతే మనకి బస్సెస్ రెడీగా ఉంటాయని చెప్పాను కదా, శ్రీనివాసం నుంచి ఇక్కడైతే బస్ రెడీగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి తిరుమలకి నైంటీ రూపీస్ ఛార్జ్ అనమాట ఏపీఎస్ఆర్టీసీ. ఈ బస్ ఎక్కేసి మేమైతే తిరుమలకి స్టార్ట్ అయిపోయాము. ఎస్, ఇక్కడైతే మనకి శ్రీనివాసంలో అయినా, విష్ణు నివాసంలో అయినా, మాధవంలో అయినా అక్కడి నుంచే బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. తిరుమలకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే, రూమ్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట.
హ్యాట్ కూడా తీసుకొచ్చుకుంటున్నారు గుండు కోసం. మెంబర్స్ అక్కడ కూర్చున్నారు చూడండి. బబ్బులు హాయ్ నాని.
మీరు ఇక్కడ చూసారంటే చాలా కార్స్ ఉన్నాయి చూడండి, చెక్కింగ్ కోసం అంత క్రౌడ్ ఉంది అసలు. చాలా అంటే చాలా రష్ ఉండే. Holidays time and year end కదా, చాలా రష్ ఉన్నారు ఆ రోజు అయితే తిరుమలలో. అండ్ వెదర్ కూడా సపోర్టివ్గా లేకుండే, బట్ వెదర్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆ వెదర్ని ఎంజాయ్ చేయాలంటే ఎంత బాగా అనిపించింది అంటే డ్రిజ్లింగ్ లాగా పడుతూ, మరీ హెవీ రెయిన్ కాదు, అలా అని నార్మల్ కాదు, చాలా బాగుండే. అండ్ మీలో ఎంతమందికి ఇలా అంటే మనకి ఏడుకొండలు ఎక్కేటప్పుడు ఇలా బస్ జర్నీలో విండో సీట్ పక్కన కూర్చొని చూడడం అంటే ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఆ వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనబడుతుంది కదా, హిల్స్ చూడడం కానీ నాకైతే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో ఆ హిల్స్ అయితే. ఇదిగో చూసారు కదా ఎన్ని కార్స్ వెయిటింగ్ అసలు ఇక్కడ. టూ మచ్ అంటే టూ మచ్ క్రౌడ్ ఉండే. మేమైతే స్పెషల్ దర్శనం కోసం త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఒక త్రీ మంత్స్ బ్యాకే బుక్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో మాకు వచ్చేసి నైట్ నైన్ ఓ క్లాక్కి దర్శనం ఇచ్చారు. సో మనము ఆ టైంని బట్టి దర్శనానికి వెళ్ళాలి అని అనుకున్నాము, బట్ అలా కాలేదు. వ్లాగ్లో చూసేయండి ఏమైందో అనేసి. మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అనమాట దర్శనము. సో ప్రశాంతంగా అయితే ఫస్ట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎంత చల్లగాలితో ఆ వ్యూ చూస్తూ ఎంత బాగుందో అసలు. నేచర్ ఎంజాయ్ చేయాలి కంపల్సరిగా, అలా చూస్తూ మాత్రం కూర్చుండిపోవాలనిపిస్తూ ఉంటుంది.
ఫైనల్గా మేమైతే తిరుమలకి రీచ్ అయిపోయామన్నమాట.
వర్షం అవుతున్నది తిరుమలలో. టూ మచ్ అంటే టూ మచ్ రెయిన్ ఉంది. తగాళ్ళు మా బాస్ నడుస్తున్నాడు. హాయ్ బాబు.
ఇంత వర్షంలో కూడా చాలా క్రౌడ్ ఉండే తిరుమలలో. మేమైతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మినీ కళ్యాణకట్టకు వెళ్ళి అక్కడైతే పిల్లలిద్దరికి అండ్ మా హస్బెండ్ కూడా గుండు చేసుకున్నారు. తలనీలాలు ఇవ్వడం అయితే అయిపోయింది. బట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి ఎలా అంటే పక్కన ఉన్న దాన్ని రౌండ్గా తిప్పారు వెళ్ళడానికి. అలా వెళ్ళి మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాము. ఎస్, ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడైతే నెక్స్ట్ దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. ఎస్, మా బాస్ గుండు బాస్లు ఎలా ఉన్నారో చూసి చెప్పండి.
రెడీ అయిపోయారు. పాపి గుండు చూపించు, చూపించు. బాస్ is back. చూపించు నన్ను మరి. మా ఆయనకు ఆయన ఫోన్ రికగ్నైజ్ చేయట్లేదు అంట.
ఇప్పుడు మేమైతే మినీ కళ్యాణకట్ట నుంచి టెంపుల్లో దర్శనం కోసం ఏటీసీ సర్కిల్కి వెళ్ళడానికి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మనకైతే టెంపుల్ వాళ్ళే బస్సెస్ అయితే ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్.
ఇప్పుడైతే దర్శనం కోసం అయితే వెళ్తున్నాము.
ఎస్, మేమైతే వచ్చేసామన్నమాట టెంపుల్కి.
నైట్ వచ్చిందని.
చూసారు కదా, కాసేపు రెయిన్ పడుతూ ఉండడం, మళ్ళీ ఆగిపోవడం, పడుతూ ఉండడం, ఆగిపోవడం. బట్ వ్యూ అయితే సూపర్గా ఉండే. నైట్ టైం అయితే చిన్న చిన్నగా అలా వర్షం పడుతూ ఉంటే ఎంత బాగుందో చూడ్డానికి తిరుమల మాత్రం. అసలు మీకు వ్లాగ్లో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి.
మేమైతే ఇప్పుడు దర్శనం కోసం అయితే లంచ్ చేసేసి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. రిక్వెస్ట్ చేయాలి, లేదంటే ఇక మళ్ళీ మనకు టైం వచ్చాయి కదా ఆన్లైన్లో తీసుకున్న దాని ప్రకారమే వెళ్ళడం అనమాట. ఇంకా అది తిరుమలలో ప్రజెంట్. అండ్ ఇప్పటి వరకు కొంచెం లైట్గా వర్షం తగ్గింది అమ్మాయి అనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ అయింది. అంత ఫ్రీజీ ఫ్రీజీగా ఉంది ఇక్కడ మొత్తము.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లైన్ ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో ఏదైనా ఐడియా ఉంటే.
స్పెషల్ దర్శనంకి లైన్ అనమాట.
ఎస్, మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి అయితే వచ్చేసాము.
నువ్వు అక్కడ కనుక్కొని వచ్చాము.
అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్కి దర్శనం అనమాట. అండ్ మొబైల్స్ కూడా అలో ఉన్నాయి. మధ్యలో చెకింగ్ పాయింట్ దగ్గర మనకి మొబైల్స్ తీసేసుకుంటారనమాట. లగేజ్ ఉన్నా కానీ మనకి అదేంటి మొబైల్స్ ఉన్నా కానీ అక్కడ మనం అక్కడ డిపాజిట్ చేయొచ్చు.
మనం ఎందుకు తీయాలా? లడ్డు స్మెల్ కమ్మగా ఉందా బాబీ?
తర్వాత మనకి వాళ్ళు కౌంటర్ నెంబర్ ఇస్తారు కదా, అక్కడ రిసీవ్ చేసుకోవచ్చు అవుట్ సైడ్.
కమ్మగా ఉందిలే.
సో మేమైతే లైన్ దర్శనం కోసం వెళ్ళాము. అండ్ దర్శనం సక్సెస్ఫుల్గా ప్రశాంతంగా బాగా జరిగింది. బట్ ఫస్ట్ టైం మాకైతే ఫైవ్ అవర్స్ పట్టింది, అంత క్రౌడ్ ఉండే ఆ రోజు తిరుమలలో మాత్రము. చాలా అంటే చాలా క్రౌడ్ ఉండే అసలు. అండ్ మీకు ఇంతకుముందు ఒక లైన్ చూపించా కదా, అదేమో కాదు, త్రీ హండ్రెడ్ రూపీస్ కోసం స్పెషల్ దర్శనం లైన్ అనమాట అదే. మాకు మినిమం టూ అవర్స్ లైన్లో నిల్చోవడానికి సరిపోయింది, టూ అవర్స్ కంపార్ట్మెంట్లో, అండ్ వన్ అవర్ మళ్ళీ దర్శనం కోసం వెళ్ళడానికి సరిపోయింది. ఫైవ్ అవర్స్ పట్టింది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయినా సరే. అండ్ మేము బయటకు వచ్చేసరికి అయితే వెదర్ చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో, చిన్న చిన్నగా అలా వర్షం పడుతూ. మీకు చెప్పా కదా చూపిస్తా వ్యూ అని, చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనము స్పెషల్ దర్శనం కోసం త్రీ హండ్రెడ్ రూపీస్ బుక్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో టైమింగ్స్ వస్తాయి కదా, అదే టైంకి వెళ్ళాలి దర్శనంకి అనేది అయితే ఏం లేదు. ఆ రోజు ఏ టైంకి వెళ్ళినా మనకి దర్శనంకి అయితే అలో చేస్తారనమాట. మాకు నైట్ నైన్కి వచ్చినా మేము త్రీ ఓ క్లాక్కి అలా దర్శనంకి వెళ్ళి నైన్ వరకు బయటకు వచ్చేసాము. అలా ఏ టైంకైనా వెళ్ళొచ్చు. ఇక్కడ బస్ ఫెసిలిటీ అయితే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకే అవైలబుల్గా ఉంటాయి. Twelve to four gates close చేస్తారు, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మాత్రమే ఓపెన్ చేస్తారు. మళ్ళీ ఫోర్ టు నైట్ ట్వెల్వ్ వరకే అవైలబుల్గా ఉంటాయి. సో మేము రిటర్న్ అయిపోయాము తిరుపతికి. ఇది మన తిరుపతి తిరుమల వ్లాగ్ అనమాట. Next vlog Arunachalam vlog miss అవ్వకండి. తిరుమల వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.